చూసుకున్నట్లయితే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫిర్యాదుల పెట్టె. అవును, అన్ని చోట్ల తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. సమస్యలను ఉన్నత ఉన్నతాధికారి పరిశీలించి పరిష్కరించాలి. హైకోర్టు కీలక మార్గదర్శకాలు జారీ. హైకోర్టు కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయాల ఫిర్యాదులు, వినతులు సమర్పించడానికి ప్రత్యేకంగా ఫిర్యాదులు పెట్టినైతే తప్పనిసరిగా అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కొండాపూర్లో జరిగిన జిల్లా joint sub registrar one flat registration చేయకపోవటాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్ కేపీహెచ్బీకి చెందిన పి రమ్యశ్రీ మరొకరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ ఎన్వి ప్రసాద్ కుమార్, శ్రవణ్ కుమార్ ఇటీవల విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదన వినిపిస్తూ అక్టోబర్ పదకొండున ఫ్లాట్ registration చేసేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది ముడుపులు డిమాండ్ అయితే చేశారన్నారు. ఇతరులు అధికారులు లక్ష్మణ్ రెడ్డి, సాయిలతో పాటు దస్తావేజు లేఖరు రెండు లక్షలు డిమాండ్ చేస్తున్నారని హైకోర్టు ఆదేశాల మేరకు కోర్టుకు హాజరైన జాయింట్ సబ్ రిజిస్టర్ వివరణిస్తూ రిజిస్ట్రేషన్కు ఫిర్యాదులు అంటే పిటిషనరు దాఖలా అంటే దరఖాస్తు సమర్పించలేదని కూడా తెలిపారనమాట. అక్టోబర్ పదకొండున తాను సెలవు పెట్టానంటూ జిల్లా రిజిస్టర్ ఇక్కడ ధృవీకరించిన సర్టిఫికేట్ని కూడా సమర్పించారు. వాదనలు విన్న న్యాయమూర్తి సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు పనులపై వచ్చేవారి కోసం రిజిస్టర్ కోసం ఒకటి ఉంచాలని జూలైలో ఈ కోర్టు చెప్పిన వచ్చిన అంటే ఈ కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆగస్టులో స్టాంపులు registration శాఖ కమిషనర్ ఐజీ జారీ చేసిన మార్గదర్శకాలను అమలు చేయడం లేదని చెప్పేసి వ్యాఖ్యానించారు. వీటి అమలుకు చర్యలు తీసుకోవాలని స్టాంపుల శాఖ ఐజీని అయితే ఆదేశించారు. registration కార్యాలయంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా గతంలో జారీ చేసిన వాటితో పాటు తాజా మార్గదర్శకాలను కూడా పరిగణలోకి తీసుకొని registration ప్రక్రియను క్రమబద్ధీకరించాలని చెప్పేసి స్టాంపులు registration శాఖ కమిషనర్కి అయితే ఆదేశాలు వెళ్ళినాయి అనమాట. సో ముఖ్యంగా ప్రజలకు సంబంధించి ఏ ఫిర్యాదులు ఉన్నా సరే, వినతులున్నా కూడా సబ్ రిజిస్టరు ఆపై ఉన్నతాధికారులు పరిశీలించి అవసరమైతే విచారణ జరిపి పరిష్కరించాలని చెప్పేసి చెప్పారు. ఖచ్చితంగా registration ఆఫీసులో ఖచ్చితంగా స్పెషల్ బాక్స్ అయితే పెట్టబోతున్నారన్నమాట. ఆ బాక్స్లో మీకు సంబంధించిన కంప్లైంట్స్ అన్ని, ఫిర్యాదులు అన్నీ కూడా రాసి మీరు అయితే ఆ బాక్స్లో అయితే వేయచ్చు. దానికి సంబంధించి ఒక ప్రత్యేక అధికారి అయితే వాటిని తీసుకొని అయితే విచారణ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేటు తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.